హాయ్ పీపుల్, ఈరోజు నేను చూపించే వీడియోలో మా ఇంట్లో మేము సొంతంగా పెంచుకున్న మొక్కలు అంటే కూరగాయలు అనమాట. అది గోంగూర చెట్లు, గోంగూర, కంద, వంకాయ, ఇంకా చాలా రకాలన్నమాట. ఇది మా చిట్టి చిట్టి వంకాయ ఇప్పుడే కాస్తున్నాయి ఇవన్నీ అనమాట. ఆ టైంలో నేను వీడియో తీసే టైంలోనే ఫుల్ గాలి వేసింది అనమాట. ఫుల్ ఎంత గాలి. ఇవన్నీ కంద, ఇది కూడా వంకాయ చెట్టు అనమాట. చూసారా మా బుడ్డి బుడ్డి వంకాయ. ఇవి బెండకాయలు అనమాట, బెండకాయ ట్రీ. అంతేకాకుండా ఒక బీరకాయ కూడా కాసింది ఫ్రెండ్స్. చూసారా బీరకాయని? ఇవన్నీ కంద మొక్కలు అనమాట. ఇవి తెల్ల వంకాయలు అనమాట. అంటే వంకాయలు రెండు రకాలు ఉంటాయి కదా, ఒకటి తెలుపు, ఒకటి కలరు వైట్ అనమాట. అది వంకాయ, అది బెండకాయ. ఇవి మా అత్తయ్య తెచ్చేసారనమాట. ఏంటది అలాగే పూల మొక్కలు కూడా పెంచుతాం ఫ్రెండ్స్. చూసారా అంత క్యూట్గా ఉందో గులాబీ. ఇప్పుడు మనకి ఇష్టమైన ఫేవరెట్ కలర్ అనమాట, ఎల్లో కలరు. ఎంత క్యూట్గా ఉందో చూడండి. Subscribe to my channel.